Eenadu news. పెత్తందారీ పోకడ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మాటలు అక్షర సత్యాలే. సీట్లల్లో బడుగు బలహీన వర్గాలే బలి. ముప్పై ఎనిమిది నియోజకవర్గాలలో మార్పులు అత్యధికం ఎస్సీ బీసీల స్థానాలలోనే. వైకాపాలో దళితులు, బడుగు బడుగులనే బలి చేస్తున్నారని, వ్యతిరేకత ఉన్న సీఎం సామాజిక వర్గ నేతలను కొనసాగిస్తున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు చెప్పిన మాటలు అక్షర సత్యాలుగా కనిపిస్తున్నాయి. టికెట్ల విషయంలో అసలు సిసలు పెత్తందారీ విధానాన్ని ఆ పార్టీ అధినాయకత్వం అమలు చేస్తూ బడుగు బలహీన వర్గాలను బ బలిపెట్టింది. అందలం ఎక్కి ఎక్కేందుకు అధినాయకత్వం బరితే బరితెగించిన తీరు ఆ పార్టీ పోకడను బట్ బయట బయటపెట్టింది. నియోజకవర్గాల సమన్వయకర్తల మార్పుల విషయంలో ఒక ప్రధాన సామాజిక వర్గం వార్త అయితే ఒక లెక్క, బడుగు బలహీన వర్గాలైతే వేరే వేరే లెక్క అనే విధానాన్ని పాటించారు. రెండు దఫాల్లో ముప్పై ఎనిమిది మార్పులు చేస్తే వాటిలో ఇరవై ఐదు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల స్థానాలలోనే చేసి చేసినవే. ఆ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత లేదా? పనితీరు బాగోలేదని, నియోజకవర్గాలలో వ్యతిరేకత ఉందని ఎమ్మెల్యేలు సమన్వయ కార్యకర్త కార్యకర్తలను మారు మారుస్తున్నారు. ఇవన్నీ బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యేల నియోజకవర్గాలకే పరిమితమా? సీఎం సొంత నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వర్తించవా అని వైకాపాలోని దళిత గిరిజన ప్ర ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యతిరేకత ఉన్న అగ్రవర్ణాల వారిని కొనసాగిస్తున్నారు అంటూ ఎమ్మెల్యే బాబు చేసిన వ్యాఖ్యలు ఆ వర్గం ఆవేదనకు అద్దం పడుతున్నాయి. రెండు దఫాల్లో చేసిన మార్పుల్లో పక్కన పెట్టేసిన వారి వివరాలను పరిశీలిస్తే తిరుపతి, చంద్రగిరి ఎమ్మెల్యేల టికెట్లను వారి వారసులకే ఇచ్చారు. పోలవరంలో బాలరాజుకు బదులు ఆయన భార్యకు అవకాశం ఇచ్చారు. వీరు కాకుండా టికెట్లు కోల్పోయిన మిగిలిన పదమూడు మందిలో ఎస్సీలు ముగ్గురు, బీసీలు ఒకరు, ఎస్టీలు ఒకరు, కాపులు ముగ్గురు, రెడ్లు ముగ్గురు, ఇతర ఓసీలు ఇద్దరు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్ రెండు వేల పంతొమ్మిదిలో తెదేపా తరఫున గెలిచి తర్వాత వైకాపా గూటికే చేరారు. ప్రవ వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదన్నట్టుగా మారింది ఆయన పరిస్థితి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వర్గ ఓటర్ల జాబితాలలో అవకతవకలకు దోహదపడిన దోహదపడిన ఆయన.
రెండు వేల పంతొమ్మిదిలో తెదేపా తరఫున గెలిచి తరక తర్వాత వైకాపా గూటికి చేరారు. ప్రస్తుతం వ్రతం చెడ్డ ఫలితం దక్కట్లేదన్ దక్కట్లేదుగా మారింది దక్కలేదన్నట్లుగా మారింది ఆయన పరిస్థితి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఓటర్ల జాబితాలలో అవకతవకలకు దోహదపడిన ఆయన తర్వాత అది బయటపడి పరు పరువు పోగొట్టుకున్నారు. అయినా చివరకు వైకాపాలో అసమ్మతి కుతకుత. సిట్టింగులకే టికెట్లు ఇవ్వాలంటూ మద్దతుదారుల నిరసనలు, ప్రత్యేక భేటీలు, మూకుమ్మడి రాజీనామాస్త్రాలు.